మనం చెప్పుకుంటున్న స్టోరీ కోడిపిల్ల పాఠాలు. ఒకప్పుడు ఒక గుడ్డులోంచి ఒక చిన్ని కోడిపిల్ల బయటకు వచ్చింది. కోడిపిల్ల తన చిన్ని చిన్ని రెక్కలను చూసుకొని తన తల్లి కోడిని, అమ్మా, వీటితో ఏం చేయాలి అని అడిగింది. నువ్వు ఈ రెక్కల సహాయంతో ఎగరాలి తల్లి అని చెప్పింది తల్లి కోడి. కోడిపిల్లకు ముందర కొన్ని గింజలు కనపడ్డాయి. అమ్మా, ఇప్పుడు వీటితో ఏం చేయాలి అని అడిగింది. వీటిని ఇలా తినాలి, తింటే ఆకలి వేయదు అని చెప్పింది తల్లి కోడి. అవి గింజలు తింటూ ఉండగా ఇంతలో మరికొన్ని కోడిపిల్లలు అక్కడికి వచ్చాయి. అమ్మా, ఇప్పుడు నేను ఏం చేయాలి అని అడిగింది. వాటితో కలిసి ఆడుకోవాలి అని చెప్పింది తల్లి కోడి.
కోడిపిల్ల తన స్నేహితులతో కలిసి కేరింతలు కొడుతూ ఆడుకోసాగింది. ఈలోపు తల్లి కోడి ఎక్కడికో బయటకు వెళ్ళింది. ఇంతలో అక్కడికి ఒక పిల్లి వచ్చింది. ఆ పిల్లిని చూడగానే తన తోటి కోడి పిల్లలన్నీ పారిపోయాయి. ఇప్పుడు ఆ చిన్ని కోడి పిల్లకు ఏం చేయాలో తోచలేదు. మార్గనిర్దేశం చేసేందుకు తల్లి కోడి కూడా అక్కడ లేదు. అప్పుడు చిన్ని కోడి పిల్ల అడుగుదామంటే దగ్గరలో అమ్మ కూడా లేదు. అందుకని పిల్లినే అడిగేద్దాం అని అనుకుంది. పిల్లి పిల్లి, నువ్వు కనపడితే నేను ఏం చేయాలి అని పిల్లినే అడిగింది. అప్పుడు పిల్లి, నేను కనపడితే కదలక మెదలక అలాగే ఉండాలి, ఎటూ కదలకూడదు అని చెప్పింది. అప్పుడు బుజ్జి కోడిపిల్ల, అమ్మ ఆశ, నేను మా అమ్మ మాట తప్ప ఎవ్వరి మాట వినను అని తుర్రుమని పారిపోయింది బుజ్జి కోడిపిల్ల. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, మనం మన పెద్దవారి మాట తప్పక వినాలి, బయట వారి మాట అస్సలు వినకూడదు. మా stories కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.